నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా, అందరినీ విడిచినావా, నీ అమ్మనే మరిచినావా?
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవురా బిడ్డ.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవురా కుమారు?
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవురా కుమారు.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
కంటికి రెప్పోలే కొడుకా, నిన్ను కాపాడుకున్నారా బిడ్డ.
నేను కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను సాదుకున్నారా బిడ్డ.
కల్లాలు ఊడ్చైన కొడుకా, నిన్ను సాదుకున్నారురా బిడ్డ.
నేను కళ్ళు మూయక ముందే కొడుకు, నువ్వు కళ్ళెట్లా మూసిరా కొడుకా?
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవురా కొడుకా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవురా బిడ్డ?
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవురా కుమారు.
నువ్వు ఏడవైనవురా కుమారు?
నువ్వు ఏడవైనవురా కుమారు.
నువ్వు ఏడవైనవురా కుమారు? అయ్యో అయ్యో
నువ్వు ఏడవైనవురా కుమారు, ఏడవైనవురా కుమారు, ఏడవైనవురా కుమారు.
జోహార్ నద్దునూరి కుమారస్వామి కుమారస్వామి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మరి ఈనాటి కార్యక్రమంలో కుమారస్వామిని స్మరిస్తూ తమ్ముని జ్ఞాపకాలను నెమరు వేసుకునేటువంటి సందర్భంగా ఈ రాత్రిపూట మా భాస్కర్ నోట ఒక పాట గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరు కూడా చప్పట్లు కొట్టేటువంటి కార్యక్రమం కాకపోయినా కూడా ఈ వేదిక మనది, కార్యక్రమం మనది కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా ఆనందంగా ఉల్లాసంగా ఉండాలని మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తూ కార్యక్రమంలో మా భాస్కర్ నోట ఒక పాట.
మంచిగా రాదు అసలు.
ఇది పంపుతాడు ఇలా అవసరం.
హలో హలో ఏ లోకాన ఉన్న తన పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది చప్పట్లు కొట్టే కార్యక్రమం కాకుండా కానీ మా కళాకారుల ఎంకరేజ్మెంట్ కోసమైనా మీరు చప్పట్లు కొట్టాలమ్మా. నిజంగా నింగిలో నా వెన్నెలమ్మా అన్న ఏడమ్మా, నందునూరి కుమారన్న జాడ ఏదమ్మా, కాని పర్తి గట్ల కాని పర్తి ఊరు నిన్ను అడుగుతున్నాదో, కుమారన్న జాడ ఏదని ఎదిరి చూస్తుందో. నిజం కూడా ఆ నింగిలున్న వెన్నెలమ్మ కూడా తన తన కోసం బాధపడుతుంది. ఎప్పుడైనా అందరం పోయే వాళ్ళమే ముందు వెనుక. హలో అయ్యో రామ రామ, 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 అయ్యో రామ రామ. ఘాటెటు పోయినవురా కొడుకా మన ఇల్లు కీడుందిరా కొడుకా, ఘాటెటు పోయినవురా కొడుకా మన ఇల్లు కీడుందిరా ఘాటెటు పోయినావురా కొడుకా, మన ఇల్లు కీడుందిరా కొడుకా, ఘాటెటు పోయినావురా కొడుకా, మన ఇల్లు కీడుందిరా కొడుకా, మన ఇల్లు కీడుందిరా కొడుకా, మన జాగ కీడుందిరా కొడుకా, మన ఇల్లు కీడుందిరా కొడుకా, మన జాగ కీడుందిరా కొడుకా. కట్టిన ఇల్లు నిడిచి కొడుకా, పడుకున్న మంచం విడిచి కొడుకా, కట్టిన ఇల్లు విడిచి కొడుకా, పడుకున్న మంచం విడిచి కొడుకా, ఘాటెటు పోయినావో. అయ్యో రామ రామ,
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ.
కుమరింటి కుండతోని శారింటి బట్టతోని, కుమరింటి కుండతోని శారింటి బట్టతోని, డప్పుల సప్పులనా సున్నాయి సప్పులనా, డప్పుల సప్పులనా సున్నాయి సప్పులనా, అడగట్టి పాడగట్టి పాడెల్ల వండబెట్టి, అడగట్టి పాడగట్టి పాడెల్ల వండబెట్టి, నలుగురు ఎత్తుకుంటే పది మంది మొత్తుకుంటే ఘాటెటు పోయినావురో మరి చెట్ల పోయినావురో కొడుక.
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ.
దింపుడు గల్లాల కాడా కొడుకా, నేను కింద దించినారా, దింపుడు గల్లాల కాడా నేను కింద దించినారా, చెవుల్లో నోరు పెట్టి, చెవుల్లో నోరు పెట్టి, చెవుల్లో నోరు పెట్టి కొడుకాని పిలిచినాము, పిలిచిన పిలుపులేమో నీకన్నా చేరవాయే, నీకన్నా చేరవాయే. ఏడ్చిన రామైతివి కొడుక. అయ్యో రామ రామ,
అయ్యో రామ రామ.
నీ ఎత్తు కాడు పెట్టి తాడుపై వండబెట్టి, నీ ఎత్తు కాడు పెట్టి తాడుపై వండబెట్టి, నిలువెత్తు నీ రూపము కట్టెల్లో గాలుతుంటే, నిలువెత్తు నీ రూపము కట్టెల్లో గాలుతుంటే, నందమూరి వంశమందు నీ పేరు మాసిపాయే, నందమూరి వంశమందు నీ పేరు మాసిపాయే, తెలుసూరు కొడుకు అయితే మమ్మెట్ల వదిలినావు, మమ్మెట్ల ఇడిచినావు.
ఇడిసెట్ల పోయినావు కొడుక. అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, ఘాటెటు పోయినావురా కొడుక, మన ఇల్లు గీడుందిరా కొడుక, మన ఇల్లు గీడుందిరా కొడుక, మన జాగ గీడుందిరా కొడుక, కట్టిన ఇల్లు నిడిచి పడుకునే మంచం విడిచి, కట్టిన ఇల్లు నిడిచి పడుకునే మంచం విడిచి ఘాటెటు పోయినామురో మరిసేటు పోయినావురో కొడుక. అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, అయ్యో రామ రామ కొడుక, అయ్యో రామ రామ కొడుక, అయ్యో రామ రామ కొడుక, అయ్యో రామ రామ.
Thank you అన్న. మరి కుమార్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ, ఎవరమైనా ఎప్పుడైనా కూడా కాస్త ఓదార్పును మాత్రమే ఆ కుటుంబానికి మనం ఇవ్వగలుగుతాం, కానీ ఆయన లేని లోటును మాత్రం పూడ్చలేము. కాబట్టి తల్లిదండ్రులు, తమ్ముళ్ళైనా ఆ కుటుంబ సభ్యులు ఎవరున్నా కూడా మీరే గుండె నిబ్బరం చేసుకోవాలి, మీరే గుండె ధైర్యం తెచ్చుకోవాలి. చెట్టంతా ఎదిగిన కొడుకు, నవమాసాలు మూసి కనిపించిన తల్లి వేదన వర్ణాతీతం. రేపు ఇలాంటి పరిస్థితులు మన ఇళ్లలో కూడా జరగచ్చు. కాబట్టి ఆ కుటుంబానికి ప్రతి ఒక్కరు కూడా బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాలని, అండగా నిలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తమ్ముడు సుమన్ నోట ఒక చక్కని పాట కుమార్ను తలుచుకుంటూ.
హలో హలో నిజంగా కొడుకు పుడితే కొండంత బలము ఉంటుందని కోరుకునే తల్లిదండ్రులకు నిజంగా ఈరోజు ఆ నమ్మకాన్ని దూరం చేసి ఈరోజు ఆ తల్లిదండ్రులకు కన్నీరు మిగిల్చినటువంటి కుమార్ గారి పవిత్రమైన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, ఆ తల్లి నిజంగా ఎంత ఆవేదన చెందుతుందంటే, చెట్టంత కొడుకురా ఇట్లా ఇడిసెట్ల పోతీవిరా, నేను పడ్డ పురిటి నొప్పులు అట్లా మరిసెట్ల పోతీవిరా. అమ్మనయ్యి నేను అడుగుతున్నా, అమ్మనయ్యి
హలో హలో సౌండ్
అమ్మనయ్యి నేను అడుగుతున్నా, అమ్మనయ్యి నేను అడుగుతున్నా, నిన్ను కన్న గనుకే నేను మరువకున్నా. ఆ తల్లి ఒక్కతే నిజంగా మర్చిపోదు, ఎందుకంటే పురిటి నొప్పులు పడ్డది ఆ తల్లి కాబట్టి మనమందరం మర్చిపోతాం. కానీ ఆ తల్లి తనువు చాలించేంత వరకు ఆ కొడుకు ఆ తల్లి హృదయాల్లోనే ఎల్ల వేళలా ఉంటాడు. కాబట్టి నిజమైన నిజంగా ఆ సందర్భం ఏ కుటుంబంలో రాకూడదని కోరుకుంటూ, నేల తల్లి దుఃఖ సిల్లిందిరా, నిన్ను పొత్తిళ్ళల్లో దాచుకోనందిరా, ఎదల మీద నిన్ను మోసిందిరా, తన ఎదలోన నిన్ను దాయనందిరా. నేల తల్లి దుఃఖ సిల్లిందిరా, నిన్ను పొత్తిళ్ళల్లో దాచుకోనందిరా, ఎదల మీద నిన్ను మోసిందిరా, తన ఎదలోన నిన్ను దాయనందిరా. నేల తల్లి దుఃఖ సిల్లిందిరా, నిన్ను పొత్తిళ్ళల్లో దాచుకోనందిరా, ఎదల మీద నిన్ను మోసిందిరా, తన ఎదలోన నిన్ను దాయనందిరా.
నేల తల్లి దుఃఖ సిల్లిందిరా, నిన్ను పొత్తిళ్ళలో దాచుకోనందిరా,
ఎదల మీద నిన్ను మోసిందిరా,
తన ఎదలోన నిన్ను దాయనందిరా.
నిండు నూరేళ్ళ నీ జీవితం, నిండు నూరేళ్ళ నీ జీవితం ఇట్లా అర్ధంతరంగా ముగిసిందిరా. కుమారు నిన్ను మేమెట్ల మరువమురా, కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా,
కుమారు నిన్ను మేమెట్ల మరువమురా, కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా.
కుమారు ఏ లోకాన ఉన్నావురా, కుమారు మా లోకమే నువ్వాయరా,
కుమారు ఏ లోకాన ఉన్నావురా, కుమారు మా లోకమే నువ్వాయరా.
నువ్వు కడుపులో పడ్డప్పుడు అమ్మ కొండంత మురిసిందిరా. నువ్వు కడుపులో పడ్డప్పుడు అమ్మ కొండంత మురిసిందిరా. నీకు నడక నేర్పేటప్పుడు నాన్న కలలెన్నో కన్నడురా. నీకు నడక నేర్పేటప్పుడు నాన్న కలలెన్నో కన్నడురా. నువ్వు కడుపులో పడ్డప్పుడు అమ్మ కొండంత మురిసిందిరా. నువ్వు కడుపులో పడ్డప్పుడు
అమ్మ కొండంత మురిసిందిరా.
నీకు నడక నేర్పేటప్పుడు నాన్న కలలెన్నో కన్నడురా.
నీకు నడక నేర్పేటప్పుడు నాన్న కలలెన్నో కన్నాడురా.
నువ్వు కళ్ళ ముందు తిరుగుతుంటే వాళ్ళ కష్టమంతా మరిచిపోయే, పెరిగి పెద్ద అయినాక మా కొడుకే మమ్ము చేరదీస్తాడని మురిసే అమ్మ ఆశలను నాన్న ప్రేమలను, అమ్మ ఆశలను నాన్న ప్రేమలను ఆ చితి మంట పాలే చేసినవు. కుమారు నిన్ను మేమెట్ల మరువమురా, కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా. కుమారు నిన్ను మేమెట్ల మరువమురా,
కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా.
కుమారు ఏ లోకాన ఉన్నావురా, కుమారు మా లోకమే నువ్వాయరా.
కుమారు ఏ లోకాన ఉన్నావురా, కుమారు మా లోకమే నువ్వాయరా.
కళ్ళ ముందే నీ మరణము మాకు మిగిలేను ఈ దుఃఖము.
కళ్ళ ముందే నీ మరణము మాకు మిగిలేను ఈ దుఃఖము.
నిన్ను మరుసుడెట్ల సాధ్యము, వందేళ్ళు పడుతదేమో కాలము.
నిన్ను మరుసుడెట్ల సాధ్యము, వందేళ్ళు పడతదేమో కాలము.
కళ్ళ ముందే నీ మరణము మాకు మిగిలేను ఈ దుఃఖము.
కళ్ళ ముందే నీ మరణము మాకు మిగిలేను ఈ దుఃఖము.
నిన్ను మరుచుడెట్ల సాధ్యము, వందేళ్ళు పడుతదేమో కాలము. వందేళ్ళు పడుతదేమో కాలము. నీ ఇల్లు వాకిలెదిరి చూసిందిరా, మన ఊరు వాడ నిన్ను అడిగిందిరా. నీ దోస్తులచ్చి కుమారేడని అంటే ఎప్పుడొస్తావని చెప్పుదురా. నువ్వు రావన్న మాట లేవన్న పూట, నువ్వు రావన్న మాట లేవన్న పూట, నా గుండె నా గుండె నిండా బరువు నిండిందిరా కుమారు.
కుమారు నిన్ను మేమెట్ల మరువమురా, కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా.
కుమారు నిన్ను మేమెట్ల మరువమురా, కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా.
ఓ కుమారు ఏ లోకాన ఉన్నావురా, కుమారు మా లోకమే నువ్వాయరా.
కుమారు ఏ లోకాన ఉన్నావురా, కుమారు మా లోకమే నువ్వాయరా.
కుమారు నిన్ను మేమెట్ల మరువమురా, కుమారు నువ్వు మమ్మెట్ల మరిచావురా.
కుమారు నువ్వు మేమెట్ల మరువమురా.